బాల్య వివాహాలు చట్టరీత్యా నేరమని జిల్లా బాలల సంరక్షణ అధికారి మహేష్ తెలిపారు. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని రెబ్బెన మండలం వంకులం బాలికకు జిల్లా కేంద్రంలోని రాజంపేటకు చెందిన అబ్బాయికి వివాహం జరగాల్సి ఉండగా ఒకటి సున్నా తొమ్మిది ఎనిమిదికు సమాచారం రావడంతో అక్కడికి వెళ్లి వివాహాన్ని ఆయన ఆపారు. బాలికను సఖీ సెంటర్కు తరలించి అక్కడ కౌన్సిలింగ్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఆకాశవాణితో మాట్లాడుతూ బాల్య వివాహాలు చట్టరీత్యా నేరమని అన్నారు.
జిల్లాలో బాల్య వివాహాల నిర్మూలనకు పకడ్బందీ చర్యలు తీసుకుంటున్నాం. బాల్య వివాహాలు నేరమని, బాల్య వివాహాలు చేస్తే రెండు సంవత్సరాల జైలు శిక్షతో పాటు ఒక లక్ష రూపాయల జరిమానా విధించడం జరుగుతుంది. కావున ఆడపిల్లలను చదివించి పద్దెనిమిది సంవత్సరాలు నిండిన తర్వాతే వివాహం చేయాలని, లేని యెడల చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఎక్కడైనా బాల్య వివాహాలు జరుగుతున్నట్లు మీకు సమాచారం అందితే one zero nine eight toll free నంబరుకు సమాచారం ఇవ్వండి. సమాచారం ఇచ్చిన వ్యక్తుల వివరాలు గోప్యంగా ఉంచడం జరుగుతుంది.